ప్రభు నామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు బాప్తిసం వెనుక దేవునికి ఉద్దేశము తెలుసుకోబోతున్నాము. ఈ బాప్తిసం అన్న పదము మొట్టమొదటిగా యోహాను గారి దగ్గర ప్రారంభమైంది. బాప్తిసమే ఇతని యొక్క రక్షణ వార్త. ఇతడు దేవుని కుమారునికి రాకడ కొరకు మార్గంలో సరళం చేయనట్లుగా ఏర్పరచబడిన ప్రవక్త. కాబట్టి ఇతడు పాప క్షమాపణ గురించి, బాప్తిసం గురించి వివరిస్తూ ఇశ్రాయేలు యొక్క అతిక్రమము గద్దిస్తూ వారిని సరిచేస్తూ బాప్తిసమునకు జనములను సిద్ధపరచుట మనము మత్తయి సువార్త మూడో అధ్యాయంలో మనం చూడగలం. ఇక్కడ ఆయన యొద్దకు బాప్తిసం తీసుకోవటకు వస్తున్న శాస్త్రులను పరిసయ్యులను చూసి వారి యొక్క అతిక్రమ క్రియలను బట్టి వారిని గద్దిస్తూ రాబో ఉగ్రత నుంచి తప్పించుకున్నట్లు మారు మనసు పొందుటకు మిమ్మల్ని హెచ్చరించిన వాడెవడు అని అంటూ మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి అని బాప్తిసం పొందుటకు వచ్చిన ఇశ్రాయేలీలను హెచ్చరించుట కనిపిస్తుంది. ఇక్కడ యోహాను గారు బాప్తిసం గురించి చెప్తూ ప్రత్యేకంగా చెప్తున్నాడు, ఉగ్రత నుంచి తప్పించుకున్నట్లు అంటే బాప్తిసం పొందుట వలన దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకున్నట్టుకు అవకాశం కలుగుతుంది. రెండోది, బాప్తిసం పొందిన తర్వాత మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అని చెప్తున్నాడు. గమనించండి, ఇక్కడ ఇతను మారు మనసుకు తగిన ఫలములు అని చెప్తున్నాడు. అంటే బాప్తిసం పొందిన తర్వాత మారు మనసు కలుగుతుంది. మారు మనసు పొందినవాడు మారు మనసుకు తగిన ఫలములు అంటే వారి యొక్క ప్రవర్తనలో మార్పు కనిపించాలి. ఇది అతని ఉద్దేశము. ఇదే బాప్తిసం గురించి యేసుక్రీస్తు ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా చెప్తున్నాడు. మీరు సర్వ సృష్టికి వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి, వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసమీయుడి అని చెప్తున్నాడు. సో దీనిని బట్టి యోహాను గారి సువార్త బాప్తిసం అయి ఉండగా అదే బాప్తిసమును యేసుక్రీస్తు దృఢపరుస్తున్నారు. ఎందుకంటే రాబో ఉగ్రత నుంచి తప్పించుకున్నట్టుకు బాప్తిసం అన్నది అవసరము. దీనిని బట్టి బాప్తిసం అన్నది ఒక క్రైస్తవుని జీవితంలో ముఖ్యమైన ఘటము. ఎందుకంటే ఇది క్రీస్తు కొరకు తన జీవితంలో సమర్పించుకొనెను అనుటకు సూచన. అనగా ఇంతవరకు తన జీవించిన జీవితము వేరు, ఇక మీదట అతడు జీవించబోయే జీవితం వేరు. ఎందుకంటే బాప్తిసం పొందినప్పుడు అతనిని పరిశుద్ధాత్మను ఆవరించుకుంటుంది అని పేతురు గారు అపోస్తల కార్యములు చెప్తున్నారు. ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను మిమ్మును ఆవరించును అని చెప్పాడు. సో బాప్తిసం పొందుట వలన మొట్టమొదటిగా ఆ వ్యక్తిని పరిశుద్ధాత్ముడు తన స్వాధీనంలో తీసుకుంటాడు. నాటి నుంచి ఆ బిడ్డ పరిశుద్ధాత్మ ఆధీనంలో నడిపింపబడతాడు. అంటే ఈ పరిశుద్ధాత్ముడు దేవుని వైపు ఆ బిడ్డను నడిపిస్తాడు. దీనిని బట్టి అతని జీవిత ప్రక్రియ పరిశుద్ధాత్ముడి చేతిలో వెళ్ళిపోతుంది. దీనిని బట్టి అతడు తన పూర్వపు స్థితిని విడిచి క్రొత్త జీవితంను ప్రారంభిస్తాడు. ఇది బాప్తిసం వెనుక ఉన్న దేవుని ఉద్దేశము. ఎందుకంటే బాప్తిసం పొందిన వ్యక్తి క్రీస్తును ధరించుకున్నాడు. ఇప్పుడు ఇతడు క్రీస్తును లోకంలోకి చూపించగలగాలి. ఇంతవరకు తను జీవించిన జీవితం వేరు, ఇక మీద అతను జీవించబోయే జీవితం వేరు. ఇంతవరకు లోకాశలతోనూ లోక సంబంధమైన క్రియలతోనూ జీవిస్తూ లోకమును సంతోషపరుస్తూ లోకమును అనుభవిస్తూ జీవించాడు. ఇక్కడ నుంచి క్రీస్తు కొరకు తన జీవితమును సమర్పించి క్రీస్తు పక్షంగా లోకమునకు తన క్రియలు చూపించాలి. ఈ విధంగా అతడు నడిపింపబడుటకే పరిశుద్ధాత్ముడు అన్నవాడు ఇతనిని ఆవరిస్తాడు. దీనిని బట్టి బాప్తిసం పొందిన ప్రతి వ్యక్తి పూర్వపు జీవితమును విడిచి నూతన జీవితమును అనుసరించాలి, అంటే నూతన జన్మ పొందాలి. దీనిని బట్టి అతడు క్రీస్తును లోకమునకు చూపించిన వాడవుతాడు. దీనిని గురించి రోమాపత్రిక ఆరో అధ్యాయంలో పాపమును ధరించుకున్న మనము క్రీస్తును ధరించుకున్నాం కాబట్టి ఇక మీద పాపం ఎట్లా చేయగలము? తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగుననే మనమును నూతన జీవం పొందుకున్న వారమై నడుచుకున్నట్లు బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అని చెప్పాడు. సో దీనిని బట్టి నువ్వు బాప్తిసం పొందినప్పుడు పాత జీవితమును పాతి పెట్టి ఇప్పుడు నూతనమైన జీవితమును ప్రారంభించాలి. అంటే నీ జీవితము క్రొత్తదిగా ప్రారంభించాలి. మునుపు చేసిన క్రియలన్నీ విడిచిపెట్టాలి. అప్పుడే నీ బాప్తిస్మమునకు అర్థం ఉంటుంది. అందుకే మరొక దగ్గర ఈ బాప్తిసం పొందిన వ్యక్తి గురించి ఇలా చెప్తున్నాడు. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో, శరీరము విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్టు పాపముతో ఇక జోలి ఉండకూడదు. సో ఒకసారి నువ్వు బాప్తిసం పొందేవంటే పూర్వపు పాపముల జోలికి నీవు పోకూడదు. పూర్వపు అక్రమ జీవితము, పూర్వపు అక్రమమైన చూపులు, పూర్వపు అక్రమమైన నడవడి, అక్రమమైన ఆలోచన, అటువంటి వాటినన్నీ విడిచిపెట్టి నూతనమైన దృష్టి, నూతనమైన ఆలోచన, నూతనమైన ప్రవర్తన, నూతనమైన నడవడి కలిగిన వాడవై క్రీస్తును లోకమునకు చూపించుటకు బద్ధుడవై ఉన్నావు. ఇది బాప్తిసం వెనుకల దేవుని ఉద్దేశం. బాప్తిసము అన్నది క్రొత్త నిబంధనలో రాయబడినది కాబట్టి ఇది సంఘమునకు సంబంధించినది. పాత నిబంధన భక్తులకు సున్నతి అన్నది ప్రామాణికముగా ఉండగా, ఈ క్రొత్త నిబంధన భక్తులకు లేక సంఘకాల పరిశుద్ధులకు బాప్తిసము అన్నది ప్రామాణికంగా ఉన్నది. దీనిని బట్టి పాత నిబంధన భక్తులు సున్నతి చేత దేవుని చేత అంగీకరింపబడగా, క్రొత్త నిబంధన భక్తులు బాప్తిసమును బట్టి అంగీకరింపబడుతున్నారు. ఇంతవరకు వినిన దాన్ని బట్టి బాప్తిసం వెనకాల ఉన్న దేవునికి ఉద్దేశం మనకు అర్థమైంది. దీనిని బట్టి బాప్తిసం పొందిన వ్యక్తి నాటి నుంచి క్రీస్తును పోలిన జీవితం కలిగిన వాడే జీవించాలి, క్రీస్తును లోకమునకు చూపించాలి. అంటే పూర్వం వ్యక్తి బాప్తిసములో పాతి పెట్టబడ్డాడు, బాప్తిసము ద్వారా నూతన వ్యక్తి జన్మించాడు. దేవుడు లోకంలో నియమించిన ప్రతీది పరలోక సంబంధపు వాటి ఛాయయే అని చెప్పి ఉన్నాడు. అంటే లోకంలో దేవుడు ఏది ఏర్పాటు చేసినా దాని నిజ స్వరూపము పరలోకమందున్నది. ఈ విషయమును అనేక చోట్ల మనం బైబిల్ గ్రంథంలో చూడగలము. మోషేని ప్రత్యక్ష గుడారం తయారు చేయబడినప్పుడు కొండ మీద అతనికి పరలోక సంబంధమైన దేవాలయమును అతనికి చూపించాడు.
నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనం. అదే విషయమును కొలసి పత్రిక రెండో అధ్యాయం పదిహేడులో అంటాడు, ఇవి రాబో వాటి మేలుల ఛాయే గాని వాటి నిజ స్వరూపము పరలోకమందున్నది. ఈ విధముగా దేవుడు లోకంలో ఏర్పాటు చేసిన ప్రతిదానికి నిజ స్వరూపం పరలోకమందు ఉండగా, ఇప్పుడు ఈ విధమైన బాప్తిసం కూడా నిజమైన స్వరూపము పరలోకమందున్నది. అంటే పరలోక సంబంధమైన బాప్తిసం కూడా ఒకటి ఉన్నది. ఇప్పుడు ఆ బాప్తిసం గురించి తెలుసుకుందాం. దానిని గురించి ఆలోచించినట్లయితే లోక సంబంధముగా మనం తీసుకునే బాప్తిస్ము బాప్తిస్ము పొందిన వారు జీవించిన విధానం సరైనదా కాదా అన్నది కూడా మనకి అర్థమవుతుంది. అయితే ఈ పరలోక సంబంధమైన బాప్తిస్మం అంటే ఏమిటి, ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎవరు దీనిలో పాల్గొంటారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరలోక సంబంధమైన బాప్తిస్మం అన్నది వెయ్యేండ్ల పరిపాలన తర్వాత ధవళ సింహాసనం తీర్పు అనంతరము నాశనము నియమింపబడిన వారు నాశనముకు పోగా గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లిఖింపబడిన వారందరూ నూతన యెరూషలేము పట్టణంలో ప్రవేశించబోతున్నారు. ఈ నూతనమైన యెరూషలేములో ప్రవేశించిన వారందరూ అనంతరము పరలోకంలో ప్రవేశిస్తారు. అయితే వీరు పరలోకంలో ప్రవేశించటకు ముందుగానే ఈ పరలోక సంబంధమైన బాప్తిస్మం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ బాప్తిస్మం అనేది ఎక్కడ జరుగుతుంది అన్న దాని గురించి తెలుసుకునే ముందు మొదటిగా ఆది కాండంలోనికి వెళ్ళినట్లయితే, ఆది కాండంలో దేవుడు సృష్టిని జరిగించినప్పుడు భూమి మీద సమస్తమైన వాటిని సృష్టించి భూమికి తూర్పున ఏదైనా తోటను వేసినట్లు మనం చూస్తున్నాము. ఏదైనా తోటలోనే ఆదామును హవ్వను ఉంచి ఉన్నాడు. అయితే ఆవిరి భూమి మీద నుంచి వచ్చి నేలంతటిని తడుపుచుండెను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. అలాగే పదో వచనంలో ఆ తోట మధ్యలో నుంచి ఒక నది బయలుదేరి అది నాలుగు పాయలుగా విడిపోయి ఏదైనా తోట గుండా ప్రవహించుచుండెను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఇప్పుడు ఈ ఆవిరి అన్నది ఎక్కడి నుంచి వస్తుంది అన్న విషయం మనం ఒకసారి ఆలోచించినట్లయితే గమనించండి. దేవుడు తూర్పున ఏదైనా తోటను వేసి దానికి ఉత్తరమున ఒక సముద్రమును తయారు చేసి ఆ సముద్రములో నుంచి ఆవిరిని లేవదీసి ఆ ఆవిరితో భూమిని తడుపుచున్నట్లు చరిత్ర గ్రంథంలో కనబడుతుంది. ఆ సముద్రము నుండి నది బయలుదేరి నాలుగు పాయలుగా విడి ఏదైనా తోట గుండా ప్రవహించుచున్నట్లు ఈ పదో వచనంలో మనం చూస్తున్నాము. ఇప్పుడు ఈ నది గురించి మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ నది స్వచ్ఛమైన నీరు కలిగినది. దీని యొక్క నీరు శ్రేష్టమైన రుచి కలిగినది. ఈ నది గుండా ఎవరైనా చూసినట్లయితే నది యొక్క అడుగు భాగమును చూడగలరు. ఇది అంత స్వచ్ఛమైన నీరు కలిగినది. దీని స్వచ్ఛతను బట్టి, దీని పరిశుద్ధతను బట్టి దానిలో ఎటువంటి అపవిత్రమైనది పడినను అది పవిత్రమైనదిగా మార్చబడుతుంది. ఈ నీటిలో ఎవరైనా మునిగితే వారిలో ఉన్న ఎటువంటి అపవిత్రత కొట్టివేయబడి పరిశుద్ధులుగా తయారవుతారు. అంతేకాదు, అప్పటి వరకు వారు జీవించిన జీవితము, ఆ జీవిత కాలంలో వారు జరిగించిన సమస్త కార్యములు ఇక మీద జ్ఞప్తికి రావు. అంటే నూతనమైన వ్యక్తిగా అతడు పరివర్తన చెందుతాడు.
ఇది ఆ సముద్రం యొక్క ప్రత్యేకత. దీనినే స్ఫటిక సముద్రము అంటారు. ఒకడు ఈ స్ఫటిక సముద్రం దాటితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు. ఈ స్ఫటిక సముద్రం గురించి ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలోను అలాగే పదిహేను అధ్యాయంలో కూడా మనము చూడగలము. సో ఇది ఈ స్ఫటిక సముద్రం యొక్క ప్రత్యేకత కాగా, ఈ సముద్రము దేవుడు ఎందుకు సృష్టించాడంటే, తాను సృజించిన మానవుడు ఏదో ఒక దినమున తప్పితము చేసి దేవుడిచ్చిన పవిత్రతను కోల్పోయిన వాడై తోట నుంచి గెంటి వేయబడి ఆ పాపంలోనే సంతానమును కని ఆ సంతానం భూమి మీద విస్తరించగా వారు పాపంతో నిండిన వారై ఏదో ఒక దినమున తమ దేహమును విడిచి మరలా రావాల్సిన వారై ఉండగా, ఆ విధంగా మరణించిన వారిలో నీతిమంతులైన వారు అంత్యదినమున లేపబడినప్పుడు అదే పునరుద్ధానం అంటారు. ఆ పునరుద్ధానం గురించి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. ఈ పునరుద్ధానములో లేపబడిన ఈ వ్యక్తి మొదటిగా నూతన యెరూషలేములో ప్రవేశిస్తాడు. అనంతరము పరలోకంలో ప్రవేశించవలసి ఉంటుంది. సో ఈ విధంగా పునరుద్ధానమందు లేపబడి నూతన యెరూషలేములో ప్రవేశించిన వీరందరూ మొదటిగా ఆ స్ఫటిక సముద్రంలో కడగబడిన వారే ఆదాము తన అతిక్రమమును బట్టి పోగొట్టుకున్న ఆ మహిమ దేహమును తిరిగి పొందుకోబోతున్నారు. అదే సమయంలో వారి గత జీవితమును మర్చిపోతారు. నాటి నుంచి లోకములో వారు జీవించిన జీవితము ఇక జ్ఞప్తికి రాదు. మహిమ దేహము, పరిశుద్ధ దేహము కలిగిన వారే పరలోకంలో ప్రవేశిస్తారు. అక్కడ వారు దేవునితో యుగ యుగములు గడపబోతున్నారు. గొర్రె పిల్లయే వారికి కాపరి అయి వారిని జీవజలముల బుగ్గల యొద్దకు నడిపించబోతుంది. వారికి జీవవృక్ష ఫలములు అందించబోతుంది. అందుకే అక్కడ ఆకలి ఉండదు, దాహం ఉండదు, ఏ విధమైన వేదన ఉండదు. భూలోకములో వారు అనుభవించిన శ్రమలుండవు, కష్టములుండవు. లోకములో వారు అనుభవించిన కష్టములకు ప్రతిఫలంగా ఆ రాజ్యములో వారు విశ్రాంతిని అనుభవించబోతున్నారు. నిత్యమైన సంతోషము అనుభవించబోతున్నారు. ఈ విధముగా ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించుటకు వారు మార్పు పొందినట్లుగా స్ఫటిక సముద్రంలో వారు కడుగబడుటయే పరలోక సంబంధమైన బాప్తిసము. ఇప్పుడు పరలోక సంబంధమైన బాప్తిసమునకు భూమి మీద దాని ఛాయ అయిన బాప్తిసమునకు ఉన్న సంబంధములు ఒకసారి ఆలోచిద్దాం. పరలోక సంబంధమైన బాప్తిసములో ఒకసారి ఆ స్ఫటిక సముద్రంలో కడగబడిన వ్యక్తి తన పూర్వపు జీవితంలో మర్చిన వాడే నూతన వ్యక్తిగా పరిణతి చెంది దేవునితో సహవాసం చేయొచ్చు యుగ యుగములు ఆ రాజ్యంలో గడపబోతున్నాడు, దేవునితో సహవాసం చేయబోతున్నాడు. అదేవిధంగా భూమి మీద జరిగే ఈ బాప్తిసములో కూడా ఇదే విధమైన పరిణతి కలగాలి. ఒక వ్యక్తి బాప్తిసం పొందినప్పుడు తన పూర్వపు జీవితంలో పాతి పెట్టబడి, అనగా అది మరి ఎన్నడూ జ్ఞప్తికి రాకుండా నవీనమైన వ్యక్తిగా మార్చబడి ఇక మీద క్రీస్తే తన జీవితము అన్నట్లు క్రీస్తు కొరకు జీవించాలి, క్రీస్తులోనే జీవించాలి, క్రీస్తు కొరకే తన జీవితంలో సమర్పించాలి. తన జీవితములో తన ప్రవర్తనను బట్టి ఇతరులకు క్రీస్తే కనిపించాలి.
అదే నిజమైన బాప్తిసమునకు సూచన. అటువంటి వారే పరలోక సంబంధమైన బాప్తిసమునకు సంపూర్ణమైన అర్థము ఇచ్చేవారుగా ఉంటారు. ఇది పరలోక సంబంధమైన బాప్తిసమును గురించిన విషయము. దేవుడి మాటలు అందరి వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, ఇంతవరకు బాప్తిసమును గురించి, బాప్తిసము వెనుక నీ ఉద్దేశం గురించి బయలుపరిచిన దేవా, నీకు వందనములు. భూ సంబంధమైన బాప్తిసము పరలోక సంబంధమైన బాప్తిసం యొక్క ఛాయ అని ఈరోజు బయలుపరిచినందుకు వందనములు. భూలోక సంబంధమైన బాప్తిసము దాని వెనుక నీ ఉద్దేశము, అదే విధముగా పరలోక సంబంధమైన బాప్తిసము దాని వెనుక మనుషులు పొందే అనుభవమును బయలుపరిచిన విధానం బట్టి వందనములు. చెప్పబడిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో ఫలించినట్లు సహాయం చేసి కృప చూపించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Hosanna, Hallelujah, Hosanna.